ఈ వీడియోలో మీకు సూర్య నమస్కారాసు ఎలా చేయాలి, సింపుల్ మెథడ్ ఎలా నేర్చుకోవాలి, తర్వాత సూర్య నమస్కారాసు అంటే ఏంటి అసలు మనకు తెలుసా? మా గురుగారు చెప్తూ ఉంటారు, కొన్ని వేల సంవత్సరాల క్రితము ఋషులు మునులు ఆసనాలు వేసేవాళ్ళు కాదట. డైలీ ఒక హండ్రెడ్, అంటే తెలుగులో చెప్పాలి యాక్చువల్గా వంద కానీ నూట యాభై కానీ రెండు వందల సూర్య నమస్కారాలు సూర్యునికి అభిముఖంగా సూర్యోపాసన చేస్తూ సాధన చేసుకుని తర్వాత వాళ్ళు ధ్యాన స్థితిలోకి వెళ్ళే వాళ్ళట. ఈ ఆసనాలన్నీ కూడా ఈ మధ్య కాలంలోనే వచ్చాయి. అంటే ఒక hundred years two hundred years నుంచే వచ్చాయి. అంటే లైక్ హఠయోగా, ఇలా స్వాత్వారామాని హఠయోగాని మనకి అందించారనమాట ఆ మహాముని. అలా తీసుకొచ్చారు ఆసనాలు. అప్పటి నుంచి మనకు బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరగడము, ఇంకా మనం ఆసనాల మీద ఇంట్రెస్టింగ్గా చేయడం మొదలుపెట్టాం. అంటే వీటన్నిటికంటే ముందు ఏమున్నాయి? సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు చేయడం వల్ల అసలు ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గుతుంది, బాడీ ఇమ్యూనిటీ పెరుగుతుంది, మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. బోన్స్ ఒక ఏజ్ వచ్చేటప్పటికి బాగా వీక్ అయిపోతుంటాయి, బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి, లైక్ జాయింట్ పెయిన్స్ వస్తూ ఉంటాయి, అసలు మోకాళ్ళు నొప్పులు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే ఇంకా P C O D problems, P C O S problems, period problems, పీరియడ్లో క్రాంప్స్ రావడం, ఇలా అన్నీ కూడా మనకు సూర్య నమస్కారాలు చేస్తూ చేస్తూ చాలా బాగా తగ్గిపోతాయి. థైరాయిడ్ ఇష్యూస్ అయితే రెగ్యులర్గా సూర్య నమస్కారాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా తగ్గుతాయి. మా స్టూడెంట్స్లో రిపోర్ట్స్తో సహా తీసుకుని వచ్చారు, మేడం కంప్లీట్గా తగ్గిపోయింది మేడం అని. ఎందుకంటే regular practice of Surya Namaskaras. Weekly once నూట ఎనిమిది సూర్య నమస్కారాలు కూడా చేయిస్తుంటాను. ఈ మాట చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మేము నూట ఎనిమిది చేయించడం చూసి చాలామంది ఇన్స్టిట్యూట్స్లో కూడా స్టార్ట్ చేశారు. అది చాలా ఆనందదాయకం. ఎందుకంటే యోగా అనేది యూనిటీ, కలయిక. ఎంత ఎక్కువ మంది చేస్తూ ఉంటే అంత ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మన దేశం మొత్తానికి అందుతుంది. సో ఇప్పుడు ఇలా సూర్య నమస్కారాలు సింపుల్ వేలో నేర్చుకుని మీరు కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. చాలా హెల్త్కి మంచిది, శారీరకంగాను మానసికంగాను ఆధ్యాత్మికంగాను మన శక్తిని పుంజుకోవాలి అంటే సూర్య నమస్కారాలు, అది కూడా ఏ టైంలో చేయాలి? ఎంటీ స్టమక్ ఉండాలి. ఎర్లీ ఇన్ the morning శుభ్రంగా స్నానం చేసి సూర్యునికి అభిముఖంగా, సూర్యుడు మనకు కనిపిస్తూ ఉండంగా ఒక్కసారి సూర్యోపాసన చేసి సూర్య నమస్కారం చేయగలిగారు అంటే, ఫ్రెష్ ఎయిర్లో చేయగలిగారంటే చాలా మంచిది. మార్నింగ్ కుదరలేదనుకోండి, ఈవినింగ్ భోంచేసిన తర్వాత వన్ ఓ క్లాక్కి భోజనం చేసాము అంటే సిక్స్ ఓ క్లాక్కి ఫైవ్ టు సిక్స్ అలా మనం సూర్య నమస్కారం చేసుకోవచ్చు. ఫ్రెష్ ఎయిర్ ఉండేలాగా చూసుకోండి. విండోస్ క్లోజ్ లేకుండా ఓపెన్ చేసుకుని, లేదా బయట లాన్ ఉందనుకోండి చక్కగా అక్కడ ప్రాక్టీస్ చేసుకోండి. సూర్యునికి అభిముఖంగా చేస్తే ఏమవుతుంది, మనకు సన్ రైజెస్ కూడా మన మీద ఉండడం వల్ల మనకు మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది ఒకటి, వైటమిన్ డి డెఫిషియన్సీస్ రాకుండా ఉంటాయి. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్న సూర్య నమస్కారస్ని ఎలా చేయాలనేది చూపిస్తాను, నేర్చుకుందాము. ఈ సూర్య నమస్కారస్ చేసే ముందు సింపుల్ వార్మప్స్ అనేది ప్రాక్టీస్ చేసేసుకోండి. జస్ట్ టో మీద వాక్ చేయడం కానీ చూపించేస్తాను చూడండి. హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసుకుని పైకి స్ట్రెచ్ చేసుకుని ఇలా టో మీద వాక్ చేసుకోవాలి. ఫ్రంట్ వాక్ కొద్దిసేపు చేసిన తర్వాత ఇలా బ్యాక్ వాక్, కంప్లీట్ బాడీ అనేది స్ట్రెచ్ అవుతుంది ఇలాగా. తర్వాత హీల్ మీద వాక్ చేయండి. ఈ హీల్ మీద వాక్ చేయడము మ్యాట్ మెత్తగా ఉండాలి, లేదా గడ్డిలోకి వెళ్ళినప్పుడు ఇసుకలో కానీ చేస్తారంటే మంచిగా ఆక్యుపెంచర్ కూడా అవుతుందన్నమాట. చాలా అంటే చాలా మంచిది. సేమ్ బ్యాక్ వాక్ కూడా, హీల్తో కూడా బ్యాక్ వాక్ కూడా ప్రాక్టీస్ చేసేసుకోండి. తర్వాత ఫింగర్స్ క్లోజ్ అండ్ ఓపెన్ చేయడము, wrist rotation, clockwise, anti clockwise, simple simple movements, hands rotation, clockwise ఒక సిక్స్ టైమ్స్, యాంటీ క్లాక్ వైజ్ ఒక సిక్స్ టైమ్స్, ఇలా సింపుల్గా ప్రాక్టీస్ చేసేసుకోండి. వార్మప్స్ అయిపోయిన తర్వాత ఈస్ట్ ఫేసింగ్ చేసి మన మనసంతా కేంద్రీకరించి సూర్య నమస్కారం చేశారంటే బెనిఫిట్ బాగుంటుంది. చూడండి, రెండు చేతుల నమస్కార ముద్రలో ఉంచి, ఈ నమస్కార ముద్రలో మన థమ్స్ ఉన్నాయి కదా, హృదయ స్థానంలో ఇక్కడ అనాహత చక్రం ఉంటుంది. ఈ అనాహత చక్రాన్ని యాక్టివేట్ చేయడం కోసము ఇలా హృదయ స్థానంలో ఉంచుకొని సూర్యునికి నమస్కారం చేసుకుని సూర్య నమస్కారం చేస్తే చాలా మంచిది. రెండు కనుబొమ్మల మధ్య ఉదయిస్తున్న సూర్య భగవానుణ్ణి గుర్తుకు తెచ్చుకుందాం. ఈ స్థితి నమస్కార స్థితి. One, deep breathing, inhale, back bending. Two, exhale చేస్తూ త్రీ. వీలైతే యాంకిల్స్ని పట్టుకోండి, లేదా హ్యాండ్స్ కింద పెట్టగలిగితే కింద పెట్టి అప్పర్ బాడీని మ్యాక్సిమం కిందకి తీసుకురండి. ఫోర్, మెల్లగా రైట్ లెగ్ని బ్యాక్ తీసుకొని right knee down, look up. Five, స్లోగా రైట్ టోస్ని టక్కింగ్ చేస్తూ లెఫ్ట్ లెగ్ని కూడా జాయిన్ చేసి హీల్ని డౌన్ చేసుకోవాలి. మౌంటైన్ లాగా రావాలి పోస్చర్. ఫైవ్, సిక్స్త్ పోస్చరు, నీస్ని స్లోగా డౌన్ చేసుకొని చెస్ట్ని రెండు చేతుల మధ్యలోకి తీసుకురావాలి.
మన పొట్ట నేలకు తగలదు. సెవెన్, స్లోగా అప్పర్ బాడీని పైకి లిఫ్ట్ చేస్తూ సర్పాసన. ఇక్కడ నీస్ గ్రౌండ్కి టచ్ అవ్వకుండా చేయగలిగితే సర్పాసన హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ ఉంటుంది. సెవెన్, ఎయిట్, అగైన్ ఇక్కడ నుంచి రిపిటిషన్స్ పర్వతాసన. నైన్, స్లోగా లెఫ్ట్ లెగ్ని డౌన్ చేసి రైట్ లెగ్ని టూ హ్యాండ్స్ మధ్యలోకి లుక్ అప్. టెన్, స్లోగా టూ లెగ్స్ని జాయిన్ చేసి అప్పర్ బాడీని డౌన్. లెవెన్, హ్యాండ్స్ నమస్కార ముద్రలోకి తీసుకొచ్చి బ్యాక్ బెండింగ్. ఇన్హేల్. ట్వెల్వ్, నమస్తే. ఇలా పన్నెండు భంగిమలు, ఇలా పన్నెండు భంగిమలు మనం సాధన చేస్తే ఒక్క సూర్య నమస్కారం అయినట్లు. ఇలాంటివి మినిమం పన్నెండు సూర్య నమస్కారాలు చేయగలిగామంటే ప్రతిరోజు శరీరం చాలా దృఢంగా అవుతుంది. ఇంకొకసారి చేసి చూపిస్తాను చూడండి. ఏకం, ద్వే, త్రీణి, చత్వారి, పంచ, షట, సప్త, అష్ట, నవ, దశ, ఏకాదశ, ద్వాదశ. ఇలా సూర్య నమస్కారాస్ని మెల్లగా ప్రాక్టీస్ చేయండి. మనకు బాడీ స్టామినా పెరిగే కొద్దీ, ఫ్లెక్సిబిలిటీ పెరిగే కొద్దీ మనము స్పీడ్ అనేది కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఈ సూర్య నమస్కారాలు చేసేటప్పుడు బ్రీతింగ్ మీద చక్కగా ఫోకస్ చేయండి. సూర్య నమస్కారాలు చేసిన తర్వాత వీలైతే ఒక నిమిషం, రెండు నిమిషాలు శవాసనాలో ఉండండి. ప్రతిరోజు ఈ విధంగా సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నామంటే హెల్త్ ఇష్యూస్ దరి చేరకుండా ఉంటాయి. థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే ప్రతిసారి నెక్ని మనం పైకి స్ట్రెచ్ చేసి ఇలా హోల్డ్ చేస్తాం కాబట్టి థైరాయిడ్ ఇష్యూస్ చాలా బాగా తగ్గిపోతాయి. సో మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండాలన్నా మనకు యంగ్ ఏజ్ నుంచి సూర్య నమస్కారం స్టార్ట్ చేస్తూ ఉంటే చాలా మంచిది. ఒకవేళ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనుకోండి, ఈ మనం ఎక్కడైతే నీని టచ్ చేస్తున్నామో ఆ ప్లేస్లో బెడ్షీట్ కానీ పల్చటి పిల్లో కానీ హోల్డ్ చేసుకొని సూర్య నమస్కారాలు చేయొచ్చు. ప్రతిరోజు సూర్యోపాసన చేసి సూర్య నమస్కారాల ద్వారా ఆరోగ్యంగా ఉందాం.